మంత్రి మల్లారెడ్డికి నిరసన సెగ తగిలింది. మేడిపల్లి మండలం పీర్జాదిగూడలో జీవో నెంబర్ యాభై ఎనిమిది లబ్ధిదారులకు పట్టాల పంపిణీ సభ రసాభాసగా మారింది. కొంతమందికి పట్టాలు రావడంతో మిగిలిన వారు మంత్రిని నిలదీశారు. ఈ సందర్భంగా మంత్రికి వినతిపత్రం ఇచ్చేందుకు వచ్చిన బీజేపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. దీంతో పట్టాల పంపిణీ కార్యక్రమం తీవ్ర ఉద్రిక్త పరిస్థితికి దారితీసింది. పీర్జాదిగూడ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జీవో నెంబర్ యాభై ఎనిమిది లబ్ధిదారులకు మంత్రి మల్లారెడ్డి నేతృత్వంలో పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. బోడుప్పల్లోని బండి గార్డెన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు కార్పొరేషన్ పరిధిలోని లబ్ధిదారులందరికీ మంత్రి పట్టాల పంపిణీ చేశారు. పట్టాలు పంపిణీ చేస్తుండగా తమకు పట్టాలు రావటం లేదంటూ కొందరు ఆందోళనకు దిగారు. దీనిపై మంత్రి మల్లారెడ్డిని నిలదీయడంతో పట్టాల పంపిణీ కార్యక్రమం రసాభాసగా మారింది.
ఆల్రెడీ మీరు గుడిసెలు వేసుకుంటే అయిపోయినట్టే. ఖాళీ ఉన్న ప్లాట్లలో పట్టాలు వచ్చిందో, ఖాళీ ఉండే దానికి ఎట్లయినా పట్టాలు రాదు, ఇల్లుంటేనే పట్టా వస్తుంది. ఇంకెవరికైనా పట్టా ఉంటే గృహలక్ష్మి పథకం కింద తప్పకుండా వాళ్ళకు మూడు లక్షల రూపాయలు కూడా ఇస్తారు. మళ్ళీ దళిత బంధు కూడా వస్తారు. దేశంలో ఎక్కడ లేని విధంగా దళిత బంధు తీసుకొచ్చిన ఘనత మన సీఎం కేసీఆర్ గారు. పేదలకు ఎవరున్నా దళితులు పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఒక కమిటీ వేసి మేయర్ ఆధ్వర్యంలో, ఇద్దరు కార్పొరేటర్ల ఆధ్వర్యంలో పర్ఫెక్ట్ వాళ్ళందరికీ కూడా పంపిణీ కార్యక్రమం చేస్తారు. ఇవన్నీ వస్తూ ఉన్నాయమ్మా, ఎవరు ఓరుస్తలేరు. తాగునీరు కానీ, సాగునీరు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, మనకి ఆసర పింఛన్లు కానీ ఎవ్వరు ఇవ్వలేదమ్మా దేశంలో. బీజేపీ పెద్ద పెద్ద మాటలు చెప్తుంది, కాంగ్రెస్ పెద్ద పెద్ద మాటలు చెప్తుంది. గత పదేళ్ళు కాంగ్రెస్ లో ఉండే ఇక్కడ ఉప్పల్ బగాయత్ లాంటి నలుగురు సీఎం మాటలు కానీ ఒక్క పని చేయలేదు. ఇప్పుడున్న లీడర్లు చిల్లర బొల్లలు గారు ఉన్నారు. వాళ్ళు బేహద్దు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఒక వార్డు మెంబర్ గెలవలో కూడా బేహద్దుగా మాట్లాడుతుంది. అరే దమ్ము ధైర్యం కావాలి. ఉప్పల్ బగాయత్ ఎనిమిది వందల ఎకరాలు మల్లారెడ్డి ఎంపీ అయినాక సీఎం కేసీఆర్ దగ్గర పోయినాక కాంగ్రెస్ లో నలుగురు సీఎంలు మారినా చేయలేని పని మల్లారెడ్డి చేసింది. ఇదే సాహిత్య కాలనీలో గవర్నమెంట్.